Hi everyone, welcome to Cloud Computing in Telugu. నేను మీ నాగ శ్రీనివాస్. ఇవాళ ఈ వీడియోలో మనం మన ఏడబ్ల్యూఎస్ ఫస్ట్ సర్వీస్ IAM గురించి మాట్లాడుకుందాం. IAM అంటే ఏంటి, అది దేనికి యూజ్ చేస్తారు, different types of users A W S account use చేస్తూ సర్వీసెస్ వాడుకుంటున్నప్పుడు మనకి ఎలాంటి యూజర్స్ ఉంటారు, వాళ్ళకి ఎలాంటి ప్రివిలేజెస్ ఉంటాయి, ఇలాంటి విషయాలన్నీ మనం ఇవాళ తెలుసుకుందాం. ఓకేనా guys? Before we start with the video, ఎప్పట్లాగే మీ అందరికీ రిక్వెస్ట్, అందరూ కూడా ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అన్నీ కూడా చేయండి. ఓకేనా? Thank you so much. Let us start now. A W S క్లౌడ్లో IAM, అసలు IAM అంటే ఏంటి? IAM ఫుల్ ఫామ్ వచ్చి ఐడెంటిటీ అండ్ యాక్సెస్ మేనేజ్మెంట్ అండి. ఓకేనా? ఇది దేనికి ఉపయోగిస్తారు అంటే మన ఏడబ్ల్యూఎస్ అకౌంట్ని సెక్యూర్గా మెయింటైన్ చేయడానికి. అండ్ ఓకే, మనం మొన్న ఏడబ్ల్యూఎస్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలో చూసాం. ఆ ఏడబ్ల్యూఎస్ అకౌంట్ క్రియేట్ చేస్తున్నప్పుడు మనం ఒక మెయిల్ ఐడి ఇచ్చాం, అలాగే ఒక పాస్వర్డ్ ఇచ్చి మనం అకౌంట్ క్రియేట్ చేసుకున్నాం. అఫ్కోర్స్ చాలా రిమైనింగ్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, అది వేరే విషయం. అయితే మన ఏడబ్ల్యూఎస్ అకౌంట్ మీద థౌజండ్స్ ఆఫ్ పీపుల్ వర్క్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఉన్నారంటే across the world different people different locations నుంచి వర్క్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళందరూ ఏడబ్ల్యూఎస్ సర్వీసెస్ తోటి ఎలా వర్క్ చేస్తారు అంటే, ఇప్పుడు ఒక డిఫరెంట్ జాబ్ రోల్స్లో పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది డెవలపర్స్ ఉంటారు, కొంతమంది డేటాబేస్ టీం వాళ్ళు ఉంటారు, సెక్యూరిటీ టీం వాళ్ళు ఉంటారు, బిల్లింగ్ టీం వాళ్ళు ఉంటారు, solutions architects, cloud engineers, admins, DevOps engineers, ఇలాంటి రకరకాల జాబ్ రోల్స్లో వర్క్ చేసే వాళ్ళందరూ అక్రాస్ the world. ఈ రోజున మనకి ఇంటర్నెట్ త్రూనే వర్క్ చేసుకుంటూ చాలా ఎక్కువైపోయింది కనుక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్ పెరిగిపోయిన తర్వాత ఎక్కడి నుంచైనా వర్క్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళందరూ కూడా. సో అలాంటి వాళ్ళందరికీ ఏడబ్ల్యూఎస్ అకౌంట్లో వర్క్ చేయడానికి మనం పర్మిషన్ ఎలా ఇస్తాము అంటే IAM ద్వారా ఇస్తాం అన్నమాట మనం. ఓకే, ఈ IAM యూజ్ చేసుకుని మనం యూజర్స్ని క్రియేట్ చేయొచ్చు, గ్రూప్స్ క్రియేట్ చేయొచ్చు, రోల్స్ క్రియేట్ చేయొచ్చు, ఇంకా పాలసీస్ క్రియేట్ చేయొచ్చు, ఇంకా చాలా చేయొచ్చు మనం. ఓకేనా? అంతా కూడా దేనికోసం అంటే మన ఏడబ్ల్యూఎస్ సర్వీసెస్ తోటి వర్క్ చేస్తున్నప్పుడు ఏ యూజర్కైనా సరే ఒక సెక్యూర్డ్ ఎన్వైర్న్మెంట్ మనం క్రియేట్ చేసి ఇస్తామన్నమాట. ఓకేనా? సో అలా మనకి IAM అనేది ఇప్పుడు మనకి ఏడబ్ల్యూఎస్లో two hundred plus services, two forty అంటారు, ఫుల్ ఫ్లెజ్డ్ సర్వీసెస్ ఎన్ని అంటే టూ హండ్రెడ్ ప్లస్ అని చెప్తారు ఏడబ్ల్యూఎస్ వాళ్ళు. సో అన్ని సర్వీసెస్కి కూడా ఏడబ్ల్యూఎస్లో ఎన్ని సర్వీసెస్ ఉన్నాయో అన్ని సర్వీసెస్ కూడా ఏదో ఒక రకంగా IAM తోటి కనెక్ట్ అయ్యే ఉంటాయండి. ఓకేనా? I A M is the heart of A W S అనమాట. IAM నుంచే మనం యూజర్స్ని క్రియేట్ చేస్తాం, వాళ్ళకి కావాల్సిన పర్మిషన్స్ ఇస్తాం, అన్నీ చేస్తూ ఉంటాం. Okay, so it is the role in A W S అంటే it's the backbone. Hundred percent ఏడబ్ల్యూఎస్కి IAM అనేది బ్యాక్ బోనే.
Okay, it helps you authenticate. అంటే ఇక్కడ ఒకళ్ళు ఎవరైనా ఏడబ్ల్యూఎస్ సర్వీసెస్ తోటి వర్క్ చేయాలి అంటే ఆ అకౌంట్ కనెక్ట్ అవ్వడానికి ఎవరు నువ్వు, అసలు నీకున్న అథెంటికేషన్ ఏంటి, అలాగే ఓకే రైట్ నువ్వు అథెంటికేటెడ్ పర్సన్వే అనుకుందాం, నువ్వు ఏ సర్వీసెస్ తోటి వర్క్ చేయొచ్చు, ఓకేనా, అంటే ఆథరైజేషన్ అనమాట. ఓకే, అలాంటివన్నీ కూడా మనం IAM ద్వారా ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. డిఫరెంట్ సర్వీసెస్, అది ఏ సర్వీస్ అయినా కానివ్వండి, ఓకేనా, మనం ఈ IAM ద్వారానే వాటిలన్నింటినీ వాటికి కావాల్సిన అథెంటికేషన్ అండ్ ఆథరైజేషన్ అనేది మేనేజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇలా మేనేజ్ చేయడానికి మనకి ఏడబ్ల్యూఎస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యూజర్స్ ఉంటారండి. వాళ్ళని ఏమంటారంటే first one is root user, second one is I A M user. Root user అంటే ఎవరంటే, ఇది ఏడబ్ల్యూఎస్ డాక్యుమెంటేషన్ ప్రకారమే చెప్తున్నాను నేను. When you first create an A W S account, అంటే అమెజాన్ వెబ్ సర్వీసెస్ అకౌంట్, మనం ఎలా స్టార్ట్ చేస్తాము? ఒక మెయిల్ ఐడి సప్లై చేస్తాము, పాస్వర్డ్ సప్లై చేసి అకౌంట్ క్రియేట్ చేసుకుని దాంతో మనం వర్క్ స్టార్ట్ చేయడం మొదలు పెడతాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇలా మీ మెయిల్ ఐడి పాస్వర్డ్ తోటి మీరు అకౌంట్లోకి లాగిన్ అవుతున్నారంటే మిమ్మల్ని ఏమంటారంటే Root User అంటారనమాట. ఓకేనా? ఈ మెయిల్ ఐడి పాస్వర్డ్ యూజ్ చేసే వాళ్ళది Root User అకౌంట్ అవుతుంది. ఈ Root User అకౌంట్ ఏంటంటే మనం డైలీ యాక్టివిటీస్కి వాడకూడదు. ఎందుకంటే ఇప్పుడు మీకు చెప్పాను, థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ఒక అకౌంట్ మీద వర్క్ చేస్తున్నప్పుడు అందరికీ ఆ మెయిల్ ఐడి పాస్వర్డ్ షేర్ చేయడం అనేది కుదరదు. And it is not at all best practice. Even మీరు ఏడబ్ల్యూఎస్ డాక్యుమెంటేషన్లో చూసినా కూడా వాళ్ళు చెప్తారు, మేము మిమ్మల్ని స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తున్నాము, you don't use the root user for your everyday tasks, that you follow the root user best practice for your A W S account. అంటే ఏంటంటే safeguard your root user credentials and use them to perform the task that only the root user can perform అని చెప్పి మనకి ఏడబ్ల్యూఎస్ నుంచి స్ట్రాంగ్ రికమెండేషన్ ఉందండి. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు మనం ఈవెన్ ఏడబ్ల్యూఎస్ డాక్యుమెంటేషన్లోకి వెళ్ళి చూసినా AWS Root User అని చెప్పి చూడండి, మీకు కొన్ని డాక్యుమెంటేషన్స్ వస్తాయి మీకు ఇక్కడ. ఓకేనా? ఇక్కడ ఏడబ్ల్యూఎస్ వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే రూట్ యూజర్కి ఎందుకు ఇవ్వద్దు అంటే ఓన్లీ వన్ రీజన్ అండి. ఎప్పుడు కూడా మీ అకౌంట్ రిలేటెడ్గా రూట్ యూజర్కి ఏ సర్వీస్నైనా ఏ లెవెల్ వరకైనా యాక్సెస్ చేసేసే పర్మిషన్స్ ఉంటాయి. ఓకే, పెద్ద పెద్ద high end virtual machines configure చేస్తారనుకోండి, తెలిసి తెలియకుండా థౌజండ్స్ ఆఫ్ డాలర్స్ బిల్ వచ్చేస్తుంది తెలిసి తెలియకుండా ఎవరైనా చేశారంటే. అందుకని ఎవరికి కూడా ఏడబ్ల్యూఎస్ అకౌంట్లో రూట్ యూజర్ పర్మిషన్ అనేవి ఇవ్వరు, లిమిటెడ్ పర్మిషన్స్ ఇస్తారనమాట. ఇక్కడ చూడండి, task that require root user credentials అంటే రూట్ యూజర్ క్రెడెన్షియల్స్ కొన్నిసార్లు మనకు అవసరం అవుతుంది. ఆ కొన్నిసార్లు మాత్రమే మనం ఆ రూట్ యూజర్ అకౌంట్ వాడాలి, తర్వాత దాన్ని పక్కన పెట్టేయాలన్నమాట.
ఓకేనా? అకౌంట్ మేనేజ్మెంట్ రిలేటెడ్ మీ అకౌంట్ సెట్టింగ్స్ ఏమైనా మార్చాలనుకుంటే, బిల్లింగ్ రిలేటెడ్ ఏమైనా బిల్లింగ్ రిలేటెడ్ సెట్టింగ్స్ చేయాలనుకుంటే, అలాగే A W S government U S U S government cloud task అంటే ఏంటంటే మనకి ఏడబ్ల్యూఎస్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నంత మాత్రాన అన్ని కంట్రీస్లోనూ మనం గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ తీసుకోలేమండి. పర్టికులర్గా యూఎస్లో చూసారంటే వాళ్ళ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ లాంటివి ఏమైనా ఎవరైనా హ్యాండిల్ చేయాలి అంటే ఖచ్చితంగా you AWS government cloud అని సెపరేట్ క్లౌడ్ ఉందన్నమాట అక్కడ ఏడబ్ల్యూఎస్దే. ఓకే, అందులో సైన్ అప్ అయిన వాళ్ళకే ఇస్తారు, మిగిలిన వాళ్ళకి ఇవ్వరు. ఓకేనా? ఇలా మళ్ళీ తర్వాత ఏమవుతుందంటే ఏడబ్ల్యూఎస్లో ఈసీ టూ మార్కెట్ ప్లేస్ అని ఒకటి ఉంటుందన్నమాట. మనం అక్కడ కొన్ని రకాల సర్వర్స్ని క్రియేట్ చేసి, అంటే ఈసీ టూ టాపిక్స్ వచ్చినప్పుడు చెప్తాను నేను, మన దాంట్లో వాల్యూ అడిషన్ ఉంది, పక్క వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే ఆ టెంప్లెట్స్ని మనం అమ్ముకోవచ్చు. ఓకేనా? సో అలాంటివి అలాంటివి చేయాలంటే మీరు రిజి సెల్లర్గా రిజిస్టర్ అవ్వాలన్నమాట. ఇలా రకరకాల రకరకాల ఉన్నాయి ఇంకా చాలా మీకు ఇక్కడ. సో ఇలాంటివి చెయ్యాలి అన్నప్పుడు మాత్రమే మీరు రూట్ యూజర్ క్రెడెన్షియల్స్ని వాడుకోండి అని చెప్పి చెప్తున్నారు. సో మిగిలిన టైముల్లో మనం ఏం చేస్తాము అంటే IAM యూజర్ని యూజ్ చేస్తాం. ఓకేనా? ఈ IAM యూజర్సే మనకి మన అకౌంట్ మెంబర్స్ అన్నట్టు. మన అకౌంట్లో ఎన్ని వందల మంది అయినా పనిచేయనియండి, ఎన్ని వేల మంది అయినా పనిచేయనియండి. ఓకేనా? వీళ్ళందరికీ కూడా మనం IAM యూజర్స్నే క్రియేట్ చేస్తాం. IAM యూజర్స్ అంటే మెంబర్ ఆఫ్ the account అనమాట. వీళ్ళకి మనం లిమిటెడ్ ప్రివిలేజెస్ ఇస్తాం. అది మనం ప్రోగ్రామాటికల్గా వర్క్ చేయొచ్చు, కన్సోల్లో కనెక్ట్ అయ్యి వర్క్ చేయొచ్చు, లేకపోతే ఏదైనా అదర్స్ థర్డ్ పార్టీ సర్వీసెస్ లాంటి వాటి నుంచి కూడా వర్క్ చేయొచ్చు. సిఎల్ఐ ద్వారా వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, అంటే కమాండ్ ప్రాంప్ట్ నుంచి వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. ఇట్లా ఎలా అయినా వర్క్ చేయండి, వీళ్ళకి ఎలాంటి ప్రివిలేజెస్ అయినా ఇవ్వని ఉండనివ్వండి, వీళ్ళని IAM యూజర్ అని మాత్రమే అంటారు. మనకి ఏడబ్ల్యూఎస్లో రెండు రకాల యూజర్స్ మాత్రమే ఉంటారు. ఒకళ్ళు root user, second one I A M user. Root user is the owner of the account. I A M user వాళ్ళకి ఎలాంటి ప్రివిలేజెస్ అయినా ఉండనివ్వండి, వాళ్ళు IAM యూజర్సే అవుతారు. ఓకేనా? అంటే ఏంటంటే ఇప్పుడు ఒక కంపెనీ స్ట్రక్చర్లో చూడండి, కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్స్ ఒకళ్ళే ఉంటారు, టాప్ లెవెల్ పీపుల్. మిగిలిన వాళ్ళందరూ ఎంప్లాయీసే, డైరెక్టర్స్ వీళ్ళందరూ కూడా ఎంప్లాయీసే. ఓకేనా? ఫౌండర్ ఎప్పుడు ఒకళ్ళే ఉంటారు. ఓకేనా? తర్వాత మిగిలిన వాళ్ళు ఏ లెవెల్లో అయినా వర్క్ వర్క్ చేయనియండి, వాళ్ళకి డెసిషన్ మేకింగ్ పవర్స్ కూడా ఉండి ఉండొచ్చు, కానీ వాళ్ళందరూ ఎంప్లాయీసే అవుతారు. ఓకే, ఫౌండర్ ఎప్పుడు ఒకళ్ళే ఉంటారు. కో ఫౌండర్స్ ఉండొచ్చు, లేకపోతే కింద పనిచేసే హై లెవెల్ ఎంప్లాయీస్ కావచ్చు, ఆఫీసర్స్ కావచ్చు, ఎవరైనా వాళ్ళందరూ ఎంప్లాయీసే అవుతారు అనమాట. కింగ్ ఎప్పుడు ఒకళ్ళే ఉంటారు. ఓకేనా? కింగ్కి అన్ని పర్మిషన్స్ ఉంటాయి.
సో ఐఏఎంలో మెయిన్ కాంపోనెంట్స్ ఏముంటాయి అంటే యూజర్స్, గ్రూప్స్, రోల్, పాలసీ, ఇవన్నీ కూడా మనకి ఐఏఎంలో మెయిన్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ అన్నమాట. యూజర్స్ అంటే IAM యూజర్స్. మనం ఆ యూజర్స్ని క్రియేట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎలాంటి పర్మిషన్స్ అవసరమవుతాయి అన్న దాని ప్రకారం మనం పాలసీస్ క్రియేట్ చేస్తామన్నమాట. రోల్స్ క్రియేట్ చేస్తాం, గ్రూప్స్ క్రియేట్ చేస్తాం బెటర్ మెయింటెనెన్స్ కోసం. ఇవన్నీ నేను చెప్తాను మీకు, కొంచెం టైం పడుతుంది, నెమ్మది నెమ్మదిగా వెళ్దాం. అలాగే అథెంటికేషన్ అండ్ ఆథరైజేషన్. అథెంటికేషన్ నువ్వెవరు అన్నది నీ అథెంటికేషన్, నువ్వు ఏ పని చేయడానికి నీకు పర్మిషన్ ఉంది అన్నది ఆథరైజేషన్ అన్నమాట. ఓకేనా? ఏడబ్ల్యూఎస్ అకౌంట్లోకి కనెక్ట్ అవ్వడం వరకు మీకు అథెంటికేషన్, మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటే మీరు కనెక్ట్ అవ్వచ్చు. కానీ అందులో ఉన్న సర్వీసెస్ వాడుకోవడానికి మీకుండే ఆథరైజేషన్ ఏంటి అన్నది మీకు అలాట్ చేసే పాలసీస్తో డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఏడబ్ల్యూఎస్లో IAM అనేది మీకు గ్లోబల్ సర్వీస్ అండి. ఓకే, వీళ్ళకి పర్మిషన్స్, ఆ యూజర్స్కి ఇందులో పర్మిషన్స్ ఇవ్వడం ద్వారా యాక్సెస్ ఇస్తాం మనము. అయితే avoid using overly permi permissive policies like administrator access. ఏ పర్సన్కి కూడా, అంటే మనకి ఇప్పుడు ఎంతమంది యూజర్స్ అయినా ఉండనివ్వండి, వాళ్ళకి మనం లిమిటెడ్ పర్మిషన్స్ మాత్రమే ఇవ్వాలి. దాన్నే లీస్ట్ ప్రివిలేజ్ పాలసీ అంటారనమాట. ఓకేనా? అడ్మినిస్ట్రేటర్ యాక్సెస్ అలాంటివి ఏ యూజర్కి ఇవ్వడం అనేది మంచి పద్ధతి అయితే కాదు, తప్పదు అంటే ఇచ్చుకోవాలి తప్ప. ఓకేనా? మనకి రకరకాల పాలసీస్ ఉంటాయి, మేనేజ్డ్ పాలసీస్ ఉంటాయి, కస్టమ్ పాలసీస్ ఉంటాయి. మనకి ఎలాంటి పాలసీస్ కావాలిస్తే అవన్నీ మనం మెయింటైన్ చేసుకుంటూ ఉంటాం. సో దీని బెనిఫిట్స్ ఏముంటాయి అంటే ఫైన్ గ్రాంటెడ్ యాక్సెస్ కంట్రోల్, మొత్తం సెంట్రలైజ్డ్గా పర్మిషన్స్ అంటే ఎన్ని వందల వేల మంది ఎంప్లాయీస్ ఉండనివ్వండి, వాళ్ళందరికీ కూడా సెంట్రలైజ్డ్ పర్మిషన్ ఉంటుంది. ఓకేనా? మన మొత్తం అడ్మినిస్ట్రేటర్ అనేవాడు వాటిలన్నింటినీ కూడా, ఆ పర్మిషన్స్ అన్నింటినీ కూడా సింగిల్ ప్లేస్ నుంచి యాక్సెస్ చేసుకోగలుగుతాడు. సెక్యూరిటీ, ఎంఎఫ్ఏ క్రియేట్ చేయడం, టెంపరీ క్రెడెన్షియల్స్ ఇవ్వడం ద్వారా మనం సెక్యూర్డ్ యాక్సెస్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఓకేనా? S S O, single sign on, multiple అకౌంట్స్ని మనము ఒకటే లొకే ఒకటే లాగిన్ నుంచి యాక్సెస్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. And I A M is a global service, అంటే ఒక పర్టికులర్ రీజియన్కి సంబంధించింది కాదు. మనకి ఏడబ్ల్యూఎస్లో రెండు రకాల సర్వీసెస్ ఉంటాయి, గ్లోబల్ సర్వీసెస్, రీజనల్ సర్వీసెస్ రెండు ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి మీకు చెప్పాను ఆల్రెడీ, గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చెప్పాను. అక్రాస్ the world ఈ రోజున చూసుకుంటే రకరకాల, I mean around thirty seven hours ఉన్నాయి కదా మనకి. ఇప్పుడు ఏడబ్ల్యూఎస్ గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లోకి వెళ్ళి చూడండి, ఇక్కడ మీకు thirty seven launch regions, one one seven availability zones ఈ రోజున అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కొన్ని సర్వీసెస్ ఆ స్పెసిఫిక్ రీజియన్లోనే మనం వర్క్ చేసుకుంటూ ఉంటాం, అంటే ఏ రీజియన్కి ఆ రీజియన్ లిమిటెడ్ ఉంటాయి అనమాట. కొన్ని సర్వీసెస్ గ్లోబల్ సర్వీసెస్, ఓకే, ఆ సర్వీస్ అనేది గ్లోబల్గా యాక్సెస్ అవుతూ ఉంటుంది. I A M is the global service అనమాట. అంటే గ్లోబల్ సర్వీస్ అంటే నార్త్ విర్జీనియా రీజియన్లో ఉన్న డేటా సెంటర్స్లో ఇన్ఫర్మేషన్ అంతా స్టోర్ అవుతుంది. మనం యూజర్స్ని ఎవరిని క్రియేట్ చేసినా, వాళ్ళకి ఎలాంటి పర్మిషన్స్ ఇచ్చినా అవన్నీ కూడా నార్త్ విర్జీనియా రీజియన్ నుంచి యాక్సెస్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో అంటే ఏంటంటే మనం ఒక యూజర్ని క్రియేట్ చేస్తే ఐఏఎంలో ఆ యూజర్కి మనం ఏం పర్మిషన్స్ ఉన్న ప్రకారం ఇచ్చాము అన్న దాని ప్రకారం ఏ రీజియన్లో అయినా సరే వాళ్ళు వర్క్ చేసుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. ఓకేనా? సో ఇట్లా మనం ఇక్కడికి వచ్చి క్రియేట్ చేసుకుంటాం, యూజర్స్ని క్రియేట్ చేసుకుంటాం, రోల్స్ క్రియేట్ చేస్తాం, పాలసీస్ క్రియేట్ చేస్తాం, యూజర్ గ్రూప్స్ని క్రియేట్ చేస్తాం. ఈ విధంగా యూజర్స్ అనేవాళ్ళు వర్క్ చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఐఏఎం ఫ్రీ టైర్ అండి. I A M is hundred percent free to use. మీరు ఒక్క రూపాయి కూడా యూజర్స్ని క్రియేట్ చేసినా, గ్రూప్స్ని క్రియేట్ చేసినా, పాలసీస్ క్రియేట్ చేసినా దేనికైనా సరే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ. మొత్తం అంతా కూడా ఈ ఐఏఎంఏ మెయింటైన్ చేసుకుంటుంది. అందులో మీ ఇన్వాల్వ్మెంట్ జస్ట్ క్రియేట్ చేయడం వరకు మాత్రమే, అంటే వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వడం వరకు మాత్రమే ఉంటుంది. అయితే ఈ చా ఈ ఐఏఎం క్రియేట్ చేసి మనం ఒక యూజర్ని క్రియేట్ చేస్తే ఆ యూజర్ వేరే రిసోర్సెస్ని క్రియేట్ చేస్తే ఆ రిసోర్సెస్ రిలేటెడ్ ఛార్జెస్ ఉంటాయి తప్ప ఐఏఎంలో మీకు ఏ విధమైన ఛార్జెస్ ఉండో అందులో మీరు వరీ అవ్వాల్సిన అవసరమే లేదు. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో మనం ఐఏఎంతో ప్రాక్టికల్గా ఎలా వర్క్ చేయాలి అనేది చూద్దాం. Thank you so much. Bye bye.